ఇది ఇంకా చాలా అర్థం కావట్లేదు. ఇప్పుడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి సారీ చెప్పాలి అల్లు అర్జున్ అని చెప్పని ఆయన ఒక డిమాండ్ చేశారు. మరి వీళ్ళు ఏమన్నా సారీ చెప్పాలంటున్నారు. మరి దీనిపైన అల్లు అరవింద్ గారు ఏమైనా కొద్దిసేపు క్రితం సంయమనం పాటించాల్సినటువంటి సమయం అని చెప్పని ఆయన అంటున్నారు. ఈ రెండు రెండు వైపులు నడుస్తున్నాయి. మరి పురంధేశ్వరి గారు, బండి సంజయ్ గారు ఏమన్నా అల్లు అర్జున్ వ్యాఖ్యలను సమర్థించారు బీజేపీ వాళ్ళు. ఒకసారి పురంధేశ్వరి గారు బయట, అట్లాగే బండి సంజయ్ గారు బయట తీసుకోండి, ప్లీజ్ ప్లే చేయండి.
ఆనాడు ఒక సినీ కథానాయకుడిగా అక్కడికి రావడం జరిగింది. ఆయన ప్రేరేపించింది కాదు. ఆయన A11గా ఉన్నారు. ఆయన చూసుకున్నట్లయితే మిగతా వారిని కాకుండా ఈయన అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది మా యొక్క అభిప్రాయం. అల్లు అర్జున్ గారు ఆనాడు ఒక సినీ కథా.
A11గా ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం కరెక్ట్.
అది కాదు, అది కాదు, అది పాయింట్ కాదు. ఆయన ప్రేరేపించింది కాదు, ఆ తొక్కిసలాటని ఆయన ప్రేరేపించింది కాదు. ఆయన వలన ఆయన వచ్చిన సందర్భంలో జరిగిన తొక్కిసలాట తప్ప ఆయన ప్రేరేపించి ఆయన తొక్కిసలాటకి ఆయన కారణం కాదు కదా అని.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఆయన A11గా ఉన్నటువంటి వ్యక్తిని ఎలా అరెస్ట్ చేస్తారు, దీన్ని మేము ఖండిస్తున్నాం అనే విధంగా వారు మాట్లాడారు. బండి సంజయ్ గారు బయట ఉందా?
హ్మ్. బండి సార్. లేదు సార్.
ఓకే సరే, ఏదన్నా కానీ ఇక్కడ అదొక డిఫరెంట్ లైను.
హ్మ్.
యాక్చువల్గా అది చాలా క్వశ్చన్లు ఉన్నాయి ఇందుట్లో. ఏదైనా సంఘటన జరగటం బాధాకరం, అసలు ఆయన వెళ్ళకుండా ఉండాల్సింది, అంత పెద్ద ప్రమోషను, అంత పెద్ద సినిమా, దాన్ని ఆయన ఇంకో రకంగా దానికి తీసుకోవాల్సింది.
హ్మ్.
ఇది కూడా సినిమా ప్రమోషన్లో భాగంగానే వాళ్ళు దాన్ని హైప్ చేసే క్రమంలోనే వెళతారండి. ఇదంతా మనీ గేము.
అవును.
ఇప్పుడు వాళ్ళు కుటుంబ సభ్యులైన పిల్లలు, చిన్న పిల్లలు తీసుకొని అట్లా వెళ్ళారు పాపం వాళ్ళ అభిమానంతో. భవిష్యత్తులో ఏంటంటే మిగిలినటువంటి వాళ్ళు ఎవరూ కూడా వెళ్లకుండా ఉండటం మంచిది.
హ్మ్.
మొదటి రోజు చిన్నపిల్లల్ని తీసుకొని సినిమాలకు వెళ్ళబాకండి.
యెస్.
అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉంటాయో ఏంటో ఎవరు ఊహించలేరు, ఎంతమంది వస్తారో ఎవరు అంచనా వేయలేరు.
హ్మ్.
వచ్చిన తర్వాత అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉంటాయో మనకు తెలియదు. ఏ రకమైనటువంటి గేట్లు ఇరుగుతాయో, ఏ రకమైనటువంటి తొక్కిసలాట జరిగిద్దో, ఏ రకమైనటువంటి ప్రమాదాలు వస్తాయో అనేటువంటి తెలియదు. అందుకని ఎవరూ కూడా సినిమా మొదటి రోజు బెనిఫిట్ షోలకి ఆ రకంగా పిల్లల్ని, చిన్న పిల్లల్ని తీసుకొని, మీకు అభిమానం ఉంటే, మీకు ప్రేమ ఉంటే 2 రోజుల తర్వాత పోయి 4 సార్లు చూడండి, లేదంటే 10 రోజుల తరబడి 10 సార్లు చూడండి.
హుహు. హ్మ్.
మొదటి రోజు వెళ్ళి అక్కడ జనాన్ని చూస్తే ఎవరన్నా ఆగేట్లున్నారండి?
అవును.
పోలీసులు కొడుతున్నా ఆగట్లేదు, తోస్తున్నా ఆగట్లేదు, తోసుకొని మీదకి వచ్చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఆ సంఘటనకి వాళ్ళు ఒక్కరే కాదు, అందరూ కారణమేనండి. అట్లంటే మొత్తం అక్కడికి వచ్చి సినిమా టికెట్ కొన్న వాళ్ళందరూ కారణమే.
అవును.
మరి అట్లాంటి పరిస్థితి కదా అది. అందుకని ఎవరు వెళ్ళొద్దని విజ్ఞప్తి చేద్దాం.